చూడు ఇక్కడ లోపల తీయమ్మా, ఇక్కడ రాళ్ళు ఉన్నాయి చూడు.
అన్న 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 ఒక్క నిమిషం.
మీడియానే ప్రత్యక్ష సాక్షులు. మీరందరూ మీరందరూ ఆ తారువ గ్రామానికి వచ్చారా లేదా?
వచ్చాం సార్.
వచ్చారు కదా మీడియా వాళ్ళంతా. అక్కడ ఏమి జరిగింది ఈరోజు మొదటి నుంచి మా ఉదయం నుంచి జరిగింది చెప్తా. మా కార్యకర్త, భారతీయ జనతా పార్టీ కార్యకర్త తారువ గ్రామంలో అతను క్యాన్వాస్ చేసుకుంటే అతను బీజేపీ పార్టీ జెండా తీసుకొని క్యాన్వాస్ చేస్తున్నాడు.
ఫ్లైట్లో పెట్టు, ఫ్లైట్లో పెట్టు.
ఈరోజు కాదు, ఒక పది పదహైదు రోజుల నుంచి కూడా అతను ఇంటింటికి డోర్ డోర్ వెళ్ళి తిరుగుతున్నాడు. ఈరోజు ఉదయం డైరెక్ట్గా బూడి ముత్యాల నాయుడు వెళ్ళి ఇంట్లో కొంతమంది అనుచరులతో అతన్ని కొట్టడం జరిగింది. ఎక్కడ కొట్టడం జరిగింది? తన సొంత కొడుకు ఎవరైతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారో రవికుమార్ అని అతని ఇంట్లో ఉంటే అతన్ని కొట్టడం జరిగింది. ఆ సమయంలో రవికుమార్ ఇంట్లో లేడు. ఇక్కడ కొంతమంది ఫోన్ చేసి చెబితే దేవరాపల్లి ఎస్ఐ నాగేంద్ర అతని కానిస్టేబుల్తో అక్కడికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా బూడి ముత్యాల నాయుడును చూసినానని చెప్పేసి ఆయనే ఒప్పుకున్నాడు మీడియా ముందర. అతను గంగాధర్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసిన వెంటనే దేవరాపల్లి పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. సరే, ఆ అబ్బాయిని కంప్లైంట్ ఇచ్చాడు. సరే, పోలీసు ఏం చర్యలు తీసుకోలేదు, చూశాం. ఆ అబ్బాయిని నేను ఇంటి దగ్గర వదిలేసి, ఆ అబ్బాయి ఇల్లంతా డ్యామేజ్ చేశారు, చాలా ధ్వంసం చేశారంటే పోయి చూసొద్దామని చెప్పేసి నేను ఒక్కడనే వెళ్లకుండా మీడియాను కూడా నాతో నాతో తోడు తీసుకెళ్ళా. తీసుకెళ్ళి నేను వెళ్ళేటప్పుడు అనకాపల్లి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్కి చెప్పాను. నా ఫోన్లో కాల్ రికార్డ్స్ ఉన్నాయి. సార్ నేను ఇటు వెళ్తున్నాను అంటే ఎస్పీ గారు మీరు వెళ్ళ వెళ్ళొద్దండి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని. నేను ఒక భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్గా మా కార్యకర్తను దౌర్జన్యంగా కొడితే ఆ కార్యకర్త ఇంటి దగ్గరికి వెళ్ళి నన్ను పరామర్శించకూడదని చెప్పడం ఎస్పీ గారు మీరు కరెక్ట్ కాదు అని నేను ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఆ పక్కనే డిఐజీ కూడా ఉన్నాడు. ఎస్పీ గారు మురళీకృష్ణ, డిఐజీ విశాల్ కున్ని ఇద్దరితో కూడా మాట్లాడాను. నేను అక్కడికి వెళ్తున్నాను, మా కార్యకర్తల్ని వాళ్ళు వెళ్ళొద్దు, అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటారు. నాకు అర్థం కాలేదు, నేనన్నా పాకిస్తాన్ పోతున్నానా, ఎక్కడ పోతున్నాను? ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఆ గ్రామంలో మా కార్యకర్త ఎక్కడైతే దెబ్బతిన్నాడో ఆ ఇంటికి వెళ్ళి పరామర్శిద్దామని చెప్పి వెళ్తే అక్కడికి వెళ్ళొద్దండి అన్నారు. నేను నాలుగున్నరకు ఆ గ్రామానికి చేరుకున్నా. పోలీసులు వచ్చి అడ్డగించుకున్నారు, మీరు వెళ్ళొద్దండి, ఇక్కడ బూడి ముత్యాల నాయుడు అక్కడే చేరేసుకొని కూర్చున్నాడు వాళ్ళ ఇంటి దగ్గర, ఆ అబ్బాయిని చంపేస్తారు, మీరు వెళ్ళొద్దండి, మీరు వెళితే ఇక్కడ ప్రాబ్లం అవుతుందని. సరే, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్ళొద్దని చెప్పే హక్కు మీకు లేదు అని చెప్పేసి నేను అక్కడే కూర్చున్నా. నేనే ఎక్కడ కూడా మీడియా చూస్తున్నారు, నేను మీరు కావాలంటే వాళ్ళని కంట్రోల్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి, నేనేంటి ఒక మా కార్యకర్త ఇంటికి పోవద్దని చెప్పేసి ఒక అభ్యర్థిగా నేను వెళ్తే మీరు చూశారు కదా ఏం జరిగిందో. పోలీసు వచ్చి, డిఎస్పి వచ్చి మీరు ఇక్కడ ఉంటే ప్రాబ్లం అని చెప్పేసి నన్ను పోలీసులు బలవంతంగా తీసుకొచ్చి పోలీస్ కారు ఎక్కించారు. ఇది ఎక్కడి న్యాయం? అంటే ఏ ఎక్కడున్నా మనం? నేను ఒక అభ్యర్థిగా, నేషనల్ పార్టీ అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతినిధిగా ఇక్కడికి వచ్చి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త అతన్ని కొడితే అతన్ని చాలా ఇబ్బందులు కాళ్ళతో చెప్పులతో కొట్టారు డైరెక్ట్గా బూడి ముత్యాల నాయుడు. అతన్ని పరామర్శించడానికి నేను వెళ్తే ఆ గ్రామంలో నేను ఉన్నంతసేపు ఏమీ చేయలే. ఎప్పుడైతే పోలీసు ఈ ఐదారు మంది అక్కడ ఐదారు మంది పోలీసు నన్ను మొత్తం ఎత్తుకొని జీపులో పడేస్తే అప్పుడు ఏం చేశారు, వచ్చి మొత్తం జీపు చుట్టుకున్నారు. జీపు చుట్టుకొని అక్కడ గొడవ చేసి మొత్తం కార్లన్నీ ధ్వంసం చేశారు. ఇదంతా కూడా అనకాపల్లి ప్రజలకు తెలియాలి. అంటే నేను ఒక మాట అక్కడ చెప్పినంటే తెలుగుదేశం కార్యకర్తల చేతకాని వల్ల, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల చేతకాని వల్ల, జనసేన కార్యకర్తల చేతకాని వల్ల ఈ ఎలక్షన్ టైంలో ఇది మంచిది కాదు, law and order problem create చేయకూడదు అని పోలీసులకు సహకరిస్తే అప్పుడు వీళ్ళు రెచ్చిపోయి, నేను అడుగుతున్నా పోలీసు వాళ్ళని.